హార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత
వస్త్రాన్విత యా వీణా వరదండ
యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత
మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః
శంకర ప్రభృతిభిః దేవై సదా వందితే సా మాం పాతు
సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష
సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
జాడ్యాపహ.
ఓం సరస్వత్యై నమః.
ఓం సరస్వత్యై నమః.
మాతాజీ రాయించండి మేడం. మీరు స్వామి దగ్గర రండి. లేవండి.
రూమ్లో పెట్టేస్తాను, రూమ్లో పెట్టేస్తాను. కాదు, ఎందుకంటే రూమ్లో పెట్టేస్తాను.
సరే, అక్కడ
కాదు, నలుగురు కావాలంటే
అందరూ కూడా
ఓం ఐం సరస్వతి.
కాదు రాజేశ్వరి, ఒక నలుగురు పెట్టిస్తాం మేడం. ఒక నలుగురు మాత్రం మేడం, మిగతా వాళ్ళు నిదానం కట్టరమ్మని.
అందరూ కుడి చేతి యొక్క చూపుడు వేలు ఉంది కదా, ఆ చూపుడు వేలు పెట్టుకోండి. మీతో బలపం ఉంది కదా, కుడి చేతి బలపం పెట్టుకోండి, లేకపోతే వేలు తల్లి పెట్టుకోవాలి ఆ చేతితో.
రా స్వామి
ఉంగరం ఉంటే ఉంగరం కూడా పెట్టుకోవచ్చు.
తీసుకో పలకాదు.
బంగారు ఉంగరం కానీ, వెండి ఉంగరం కానీ, రాగి ఉంగరం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. చూడండి, బలపమైనా పర్వాలేదు, ఉంగరమైనా పర్వాలేదు, వేలైనా పర్వాలేదు, తల్లి పెట్టుకోవాలా. మొట్టమొదట ఓంకారం రాయించాల బియ్యంలో. చేతి పెట్టుకొని పిల్లల్ని కుడి చేతి పెట్టుకొని ఓంకారం రాయించాల. సంస్కృతంలో ఓమైనా పర్వాలేదు, తెలుగులో ఓం అనేటువంటి పదమైనా కూడా పర్వాలేదు. మీరు ఓం అని చెప్పండి, పిల్లలు చెప్పకపోయినా పర్వాలేదు. మూడు సార్లు రాయించండి. భక్తితోటి రాయించాలా. మన పిల్లవాడికి మంచి జ్ఞానం రావాలి. ఈ అక్షరాభ్యాసము వాడి యొక్క జీవితంలో ఉపయోగపడాలి. శ్రద్ధ భక్తితోటి రాయించండి. మంచి జ్ఞానం రావాలి, మంచి విద్య రావాలి, సంస్కారవంతమైనటువంటి విద్య రావాలి. ఈ ఆలోచనతోటి రాయించండి.
స్వామి తనపిస్తామా ఫోటో వస్తుంది.
ఓం ఐం సరస్వత్యై
ఒక్కొక్కరు రాయిస్తారు స్వామితో.
ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్. అమ్మా, ప్లీజ్ కంటిన్యూ చేయండి వీడియో.
పూర్తయిన తర్వాత
అయ్యో పాయసం
నడుస్తూ ఉంది, నడుస్తుంది కదా. హైలైట్స్ చూపించండి.
తర్వాత మనంతో పలక ఉంటుంది, తీసుకోండి అందరు కూడా.
వందనా తీసుకురా ఇది.
బలపం తీసుకోండి. ఆ బలపం ఎవరికైనా లేదంటే అడగండి, చేతుల పైకి లేపితే తీసుకొచ్చి ఇస్తారు. బలపం మాత్రం లేదు, చాక్ పీస్ కానీ బలపం లేదని వాళ్ళు. ఆ పలకలో ఓం నమ శివాయ ఉంటుంది.
అక్క మీరు కూర్చోండి అక్క, వాళ్ళిద్దరు చాలు.
మనము కుడి చేత్తో పిల్లవాడి కుడి చేతి పట్టుకొని భక్తితోటి తిద్దిస్తాం పలుకుతూ.
మీరు కూర్చోండి, వాళ్ళిద్దరు చాలు.
ఒకసారి చెప్పండి మీరందరూ కూడా, ఓం నమ శివాయ. ఇప్పుడు అట్లే భక్తితోటి మీరు తిద్దించండి పిల్లవాళ్ళకు. ఒకసారి చెప్పండి, ఓం తిద్దించండి. అది నా మహా.